సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఏమిటమ్మా ఆయన నీతో సరిగా మాట్లాడలేదా సరిగ్గా మాట్లాడితే వ్యవహారాలన్నీ సరిగ్గానే జరిగిండేది అసలు ఆయన ఎలా ఉన్నారు నిక్షేపంగా ఉన్నాడు నువ్వు వెళ్ళేసరికి ఇంట్లో బాధతో పడుకుని ఉన్నారా ఏమీ కాదుగా స్కూటర్ స్టార్ట్ చేసుకుని ఆఫీస్ అంటే నేను విడిపోయినా బాధ వాళ్ళు ఏ క్వశ్చనా లేదు అసలు ఏమన్నావు అమ్మా అసలు ఏం మాట్లాడుకున్నావో చెప్పంటావా నువ్వు తొందరపడ్డా అంటే ఆయన ఏమన్నారు పిల్ల తండ్రిగా అంతకంటే ఏమంటారు దానికి నువ్వేమన్నావు పిల్ల తండ్రిగా కాదు ఆ పిల్ల తండ్రిగా చెప్తున్నాను సరళను అనుమానించడం ఒక దేవతను అనుమానించినట్టు అంతా దేవతలే ఆ తర్వాత ఏమన్నాడో కూడా చెప్పంటావా అక్కర్లేదు నాన్న అతని కోసం నువ్వు ఇక్కడ కుమిలిపోతున్నా నీ కోసం అతను కూడా అక్కడ కుమిలిపోతూ ఉంటాడని నీ అభిప్రాయం అలా ఉంటే నేను మాత్రం అతను ఎందుకు వదులు పెట్టొస్తానమ్మా మొన్నటి వరకు అతను ఒక మనిషి అని పొరపాటు పడ్డాం ఇప్పుడు పశువు రుజువైంది అయ్యా నా పేరు కనకయ్యా నా దోసకాయలు పెళ్ళి అదే మీ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి కరెంట్ కోసం ఆలోచించి ఆలోచించి ఆ జుట్టంతా ఇలా తెల్లబడిపోయింది ఆఖరికి ఆ ఇల్లు కూడా అమ్మేషన్ కానీ కరెంట్ లేదే ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించుకోమన్నారు మీరెన్న చెప్పండి కరెంట్ కనెక్షన్ ఇచ్చే వరకు మీ ఆఫీసు మాత్రం వదలను బాబు నాన్న నువ్వన్నా చెప్పు బాబు నాన్న ఒక అత్తం చచ్చిపోతే వాడిల్లు మనకు సొంతం అవుతుందని చెప్పావే వాడేనా వీడు నా చివరి నెత్తబొట్టు ఉన్నంత వరకు కూడా చుట్టూ తిరుగుతూనే ఉంటాను మీ అంత తెలుసుకుంటూనే ఉంటాను పోస్ట్ అనుబూర్ణండి చూడవే మీ అల్లుడు శ్రీరామచంద్రుడు మీరే తొందరపాటి మనిషి అన్నావుగా ఎవరే తొందరపాటి మనిషి ఈ చొడవే తెలుస్తుంది నేను ఇచ్చిన కథం వడ్డీ పైసలతో సహా డ్రాఫ్ట్ పంపించాడు ఇందులో కొన్ని కాగితాలు పంపించాడు వాటి మీద సంతకాలు విడాకులు ఇవ్వాలట ఏం చేయమంటావే ఏం చేయమంటావా చెప్పు వాడి దగ్గరికి వెళ్ళి నేను తప్పు చేస్తాను నా కూతురు తప్పు చేసిందని వాడి కాల మీద పడి ప్రాధాయపడి నా కూతురు నేనుకోమని అడగనా లేకపోతే విడాకులు లేవనా చెప్పలే ఏం చేయమంటావా చెప్పు ఏమిటా సీరియస్ గా ఉన్నావు ఏమి లేదు అది సరే గానీ మీ అమ్మాయికి పెళ్లి చేసేవట నన్ను పిలవలేదు నేను పిలిచేంత గొప్ప సంబంధం ఏం కాదు వాడు అంత గొప్ప కురడేం కాదు అయితే మాత్రం పెళ్లికి నేను అవకాదట ఏదో అయిపోయింది విడాకుల వరకు వచ్చింది విడాకుల ఏం జరిగింది వాడు ఒక అనుమానం పిచ్చి ఆ ఇంటి ఎదురుకున్న మనోరు కుర్రాడ కూడా ఉన్నాట వాడికి దీనికి సంబంధం ఉందని అనుమానించాట దాంతో వచ్చింది మంచి పని చేసింది మంచి పని చేసింది ఆడపిల్లని అనుమానిస్తే భరించా ఇంట్లో ఇంకా ఎలా ఉండగలుగుతుంది అదే నేను అన్నాను పాపం తల్లిదారికి మాత్రం ఇష్టం లేదట చూడు నేను ఇచ్చిన కట్టం వడ్డీతో సహా డ్రాఫ్ట్ పంపించాడు పైగా కొన్ని కాగితాలు పంపించాడు వాటి మీద సంతకాలు పెట్టాలట విడోలు అంత దూరం వచ్చాడు చూడమ్మా ఈ రోజుల్లో ఇలాంటివి పట్టించుకోకూడదు ఒకసారి అమ్మాయి మీద అనుమానం వచ్చిన తర్వాత అది సర్దుకుపోయినా ప్రతి క్షణం అతను నన్ను అనుమానించాలనేది అమ్మాయి మనసులో ఉంటుంది అది తప్పు చేసే ఉంటుందని అనుమానం అతని మనసులో ఉంటుంది దాంతో కాపురం సవ్యంగా సాగదు அயோ மகிசின பிள்ளை அனுக்கே பூர்போ காவ பயன சரளமே அனுமானே அது மனுஷே காது அலோராஜி படம் வேஸ்ட் கரெக்ட் மாட்டாடு అలా చెప్పకూడదా పాడతానని చెప్పాలా నా పాడతా ఒక్క పాట రావట్లేదు ఎక్కడికి ఎక్కడికైనా పాట పాడడానికి పాట నువ్వు పాట పాడు బయట బయట సరేనా నా ఘంటసాల నా ముఖేష్ నా మీద రఫీ పాడు నాన్న పర్లేదు పాడు నాన్న చూస్తాడు అయితే నా చెవులు పడి అయితే గొంతు విపర ఏంటి శృతి చేసుకుంటున్నావా ఓకే ఇదేమిట్రా గొంతు విప్పుమంటే గుండె ఏమితున్నావు నానా వద్ద బాత్రూమ్కి వెళ్ళి వాడుకో ఇంకా వాడు మూడు కరగాల్సి వచ్చేది అమ్మా అన్నం ఎందుకుగానరా నాకు ఆకలిగా లేదు ఎన్నాళ్ళు ఇలా ఫోన్ చేయకుండా ఉంటావే ఆకలి లేదని చెప్పానుగా ఎన్నాళ్ళు ఇలా ఆకలి లేకుండా పోతుంది నేను సత్యం తోడుకుంటదు ఏమిటి మనోవర్తి పెట్టారు వద్దంటారా చిచ్చి వాడి ఎంగిలి గుడి కాసుపడవలసిన కర్మ నా కూతురు పట్టలేదు పట్లేదు వాడి పేడ వదిలేస్తాను విడాకులు తప్పవంటారా నువ్వు లోపలికి లోపలికి ఆ మనోవర్తి హలో హలో ఎవరు నేను సరే ఏమిటి నాన్నగారు అక్కలు తెచ్చారు తెస్తే సంతకాలు పెట్టమంటున్నారు పెట్టు నాకు ఇష్టం లేదు మానే ఇంకోసారి ఆలోచించండి అది నువ్వు ఇంటి నుంచి వెళ్ళడానికి ముందు ఆలోచించుకోవాల్సిన విషయం ఇంటి నుంచి వెళ్ళిపోరాలని నేను చేసిన తప్పైతే తిరిగి వచ్చేస్తానండి నీ ఇష్టం వచ్చినప్పుడు వస్తే పలుపులు తెరవడానికి నేను నీ ఇంటి గోర్ఖాను కాదు ఇప్పుడు నన్ను ఏం చేయమంటారండి మీ నాన్న పెట్టమన్న చోట సంతకాలు పెట్టు పెట్టి కొట్టుకురా వచ్చి విడాకులు తీసుకో తీసుకుని ఆ తరువాత నీ ఇష్టం వచ్చిన వాడిని నువ్వు పెళ్లి చేసుకో నా ఇష్టం వచ్చిన దాన్ని నేను పెళ్లి చేసుకుంటాను అమ్మా ఈ కాగితాలు సంతకాలు పెట్టమ్మా నీ ఇష్టం వచ్చిన వాడిని నువ్వు పెళ్లి చేసుకో నా ఇష్టం వచ్చిన దాన్ని నేను పెళ్లి చేసుకుందా నీ ఇష్టం వచ్చిన వాడిని నువ్వు పెళ్లి చేసుకో నా ఇష్టం వచ్చిన దాన్ని నేను పెళ్లి చేసుకుంటా అబ్బాయిచ్చాడు ఏమిటి వస్తే ఒకసారి మాట్లాడి చూస్తే ఏమిటి మాట్లాడేది ఒకవేళ మనసు మార్చుకుని దూరం వచ్చిన తర్వాత ఇంకా మనసు మార్చుకునేది ఏంటి ఏ ఒక్కలేదు పదండిగా ఇద్దరు ఇష్టపడే విడాకులు కోరుకుంటున్నారా ఏమ్మా నీకు ఇష్టమేనా ఆయనకి అయితే అదే నాకు ఇష్టం మీకు అయితే నాకు అదే ఇష్టం ఇద్దరికి ఇష్టమేనా అనమాట అయితే సంతకాలు చేయండి ॐ एकविषे विश्वत्वान् वेदो देभूर्भ्ये विश्वत्वान् वेदो त्रीणिर्भृताय विष्टुत्वान् वेदो चत्वारिमाज भवविष्टुत्वान् वेद पञ्चपशुभ्यो विष्टुत्वान् वेद षटुतुभ्यो विस्तुत्वान् वेदो सप्तसप्तभ्यो होत्राः सुविष्टुत्वान् वेदो វេទុធម្មនិរជានាវេទេគមយេតេឥងរេឯកដហត្វាវរហេវិសេលំអមរំ நம រៈឯទវេទំនស្កដ្រមេននស្ជានិវិរាジナហជនោរូបនាមនជេនាបវចនាគណៃឯហបបលកអបាយមថាថាចំអេមណៃកតមតេវកេតនកតវំបមតវេកសុរេកតវំ thank you భోజనానికి రండి నువ్వు చేశావా నాకు ఆకలి కాలేదు మరి నాకు మాత్రం ఎలా ఉంటుందనుకున్నారు అమ్మా అన నిన్నే అన్నం పెట్టావు త్వరగా తీసుకురా నాకు ఆకలిస్తోంది ఏమిటో అలా చూసినావు నిన్న దాకా తిను తిను అన్నావు ఇప్పుడు తింటానంటే పెట్టమే వెళ్ళు వెళ్ళి తీసుకురా త్వరగా తీసుకురా లేదా పెట్రా మూడు వేసిన లోపం మీకు వెయ్యి బట్టేది నెయ్యేది అనుకోలేవా తిరుగు తిను తిను తినకపోతే అన్నారు ఇప్పుడు తింటే చస్తానా చస్తే చచ్చాను నీకే నష్టమా నేను ఉంటేనే పోతేనే నీ ముగ్గురితో కాపురం చేస్తేనే చేయకుండా మాటలు నువ్వెవరు నా తండ్రి నీ వయసు అంతా నాకంటే రెట్టింపు నీ వయసు తెలుసో తెలికోనే తప్పు చేసి తొందర కూడా వచ్చేస్తే ఇంటికి రాగానే లాగి లంపకాయ కొట్టి నువ్వు చేతిని తప్పని చెప్పాల్సింది పోయి నేను ఆవేశపడితే నువ్వు ఆవేశపడ్డావు మన ఇద్దరు ఆవేశాలు ఏమయ్యాయి నా కాపురాన్ని కూల్ చేసింది నన్ను మొగ్గు దాని చేసింది ఈ లోకం అంతా నన్ను చూసి నా చేసింది నీకే నీ కాముంది ఉంది నువ్వు ఉన్నావు మీ ఇద్దరికి నేనున్నాను నాకెవరున్నారు ఎవరు లేరు ఎవరు లేరు నువ్వెవరు నా తండ్రి నీ వైసంతా నాకంటే రేట్ ఈ వయసులో తెలుసో తెలికొనే తప్పు చేస్తే తొందరపడి వచ్చింది ఇంటికి రాగానే లాగి లంపకాయ కొట్టి నువ్వు చేసిన తప్పని పోయి నేను ఆవేశపడితే నువ్వు ఆవేశపడ్డావు మన ఇద్దరు ఆలోచనలు ఏమైంది నా కాపురాన్ని చేసింది నన్ను మొబైల్ ఎంత చేసింది ఈ లోపం నా చేసింది నాగ నీ కాముంది అవుతుంది నువ్వు ఉన్నావు మీ ఇద్దరికి నేను ఉన్నాను నాకెవరు లేరు నాకెవరు లేరు ఎవరు లేరు యావండి యావండి தொந்தரண்ட எந்த பிடிச்ச பலகட்டம் லோட்டா தூட நாண்டி நாண்டி ந ఏమైంది ఏం లేదు నథింగ్ నో దేర్ ఈజ్ సంథింగ్ నువ్వు ఎప్పుడు ఇలాగే ఉంటే పాడైపోతావు నాతో